Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నారండి. శ్రీ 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 లింగమాతల స్వామివారి జాతర సందర్భంగా ఎడ్ల పోటీ నిర్వహించారండి. నల్లబండగూడెం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఆ ఎడ్ల పోటీలకు ఈరోజు జతపల్ల విభాగం నిర్వహించారండి. ఆ జతపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్?
పూసపాడు గ్రామం.
పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
గిత్తల ఓనర్ పేరు బాబాయ్?
Sudi brothers.
Sudi brothers.
Pusapadu.
Sudi brothers అండి. జతపల్ల విభాగం ఆడడానికి వచ్చారండి ఇల్లు. నల్లబండగూడెం.
పేర్లు వద్దులే అసలు.
శ్రీ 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 లింగమాతల స్వామి తిరునాళ్ళ సందర్భంగా చిన్నగట్టు జతపల్ల విభాగం నిర్వహించారండి. నల్లబండగూడెం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. sudi brothers bulls అండి, జతపల్ల బుల్స్, జతపల్ల గిత్తలండి ఇవి.